Hello viewers, welcome to V channel. ఈరోజు మనం పెరుగన్నాన్ని కమ్మగా రుచికరంగా ఎలా చేయాలో చూద్దాం. ఈ పెరుగన్నాన్ని పిల్లలు, పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని తినడం వల్ల ఒంట్లో ఉన్న వేడి తగ్గి ఒంటిని చల్లగా చేస్తుంది. అలాగే చర్మం, జుట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక హాఫ్ గ్లాస్ బియ్యాన్ని మెత్తగా కుక్ చేసుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఇలా స్పూన్తో స్మాష్ చేస్తూ ఉండాలి. ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే 1 టీ గ్లాస్ పాలు పోసి అంతా బాగా మళ్ళీ ఒకసారి స్మాష్ చేస్తూ కలపాలి. ఇలా పాలు పోయడం వల్ల సాయంత్రం వరకు అయినా సరే పెరుగన్నం అనేది గట్టిగా అవ్వకుండా ఉంటుంది. రైస్ వేడిగా ఉన్నప్పుడు పెరుగు వేయరాదు. ఒకవేళ వేడిగా ఉన్నప్పుడు పెరుగు వేసామంటే అన్నం తొందరగా పుల్లగా అవుతుంది. అందుకే రైస్ మొత్తం చల్లగా అయిన తర్వాత మాత్రమే పెరుగు వేయాలి. ఈ రైస్ చల్లగా అయ్యేంతలోపు పోపు కోసం ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేయాలి. పోపు దినుసులు చిటపటలాడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కాజు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 4-5 ఎండుమిర్చిలు, కరివేపాకు వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇవి అన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత చల్లారిన అన్నంలో 1 కప్పు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసి అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. పెరుగు, ఉప్పు అనేది అన్నం మొత్తం చల్లగా అయిన తర్వాతే వేయాలి, లేదంటే అన్నం తొందరగా పుల్లగా అవుతుంది. ఇందులో పెరుగు ఎంత ఎక్కువగా వేస్తే అంత రుచిగా ఉంటుంది. చూసారా, ఇలా క్రీమీ క్రీమీగా ఉండాలి. అప్పుడే పెరుగన్నం అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పోపు ఇందులో వేసి కలుపుకోవాలి. ఒకవేళ అవైలబుల్లో ఉంటే పోమోగ్రానైట్, బ్లాక్ గ్రేప్స్ వేస్తే ఇంకా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కమెంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.